ప్రేక్షకులందరికీ నమస్కారం. ప్రస్తుతం మన స్టూడియోలో శ్రీ మాతంగి రాజశ్యామల ట్రస్ట్ వ్యవస్థాపకులు అఘోర తంత్రి బ్రహ్మశ్రీ వెన్నంపల్లి నిశాంత్ శర్మ అవధాని గారు మనతో ఉన్నారు. గురుగారితో మాట్లాడేద్దాం. నమస్కారం గురుగారు. మహాదేవ్. గురుగారు, చనిపోయిన వారి ఫోటోలు సాధారణంగా మనం ఇంట్లో చూస్తూ ఉంటాం. నాన్నగారిదో లేకపోతే ఆ జనరేషన్కి వస్తే వెనక్కి వెళ్తే ఇంట్లో అన్నీ ఒక డైరెక్షన్లో మనకి పైన పెట్టేసి ఉంటాయి. అసలు చనిపోయిన వారి ఫోటోలు ఇంట్లో పెట్టుకోవచ్చా? అది శుభమా అశుభమా? ఒకవేళ పెట్టుకోవచ్చు అంటే కనుక ఏ దిక్కులో పెట్టుకోవాలి? సాధారణంగా చాలామంది ఎలాంటి తప్పులు చేస్తూ ఉంటారు ఈ ఫోటోల విషయంలో గురుగారు?
మహాదేవ, చాలా మంచి ప్రశ్న అండి. ఎందుకు అనంటే ఇంట్లో మరణించిన వారి ఫోటోలు ఖచ్చితంగా ఉండాలి. ఎందుకు అనంటే ఒక చిన్న ప్రశ్న అడుగుతాను. మీ తాత పేరు ఏంటండి?
వెంకటప్పయ్య గారు.
వారి తాత పేరు
తెలియదు.
తెలియదు. వివాహం చేసే ముందు కూడా అటేడు తరాలు ఇటేడు తరాలు చూసి వివాహం చెయ్యాలి అని అంటారు. అంటే అమ్మాయి తరఫున 7 తరాలు, అబ్బాయి తరఫున 7 తరాలు. నీకు కేవలం మీ తాతగారి పేరే గుర్తున్నది, వారి తండ్రి పేరు వారి తాతగారి పేరు నీకు గుర్తుకు లేదు, మీ వాళ్ళకు కూడా గుర్తుకు లేదు. అవునా? మా తాతగారి తండ్రి పేరు మెట్రామయ్య శర్మ అని చెప్తా నేను, వారి ఫోటో కూడా మా దగ్గర. అలా ఒక వంశానికి 7 తరాల యజమానుల యొక్క ఫోటోలు ఖచ్చితంగా ఉండాల్సిందే. అది ధర్మానికే, అవి అధర్మం కాదు. ఇంకో విషయం చెప్పాలి అని అంటే మనకు వేదశాస్త్రంలో మాతృదేవో భవ, పితృదేవో భవ, ఆచార్య దేవో భవ చెప్పింది. అవునా? తర్వాతనే దేవుడు అని అన్నారు. అంటే ఇక్కడ ఇది చూడండి, భగవంతుడితో సమానంగా తల్లిదండ్రులు ఉండాలి. గణపతి కైలాసంలో వివాహం ఆచరించాలి అని చెప్పేసి సుబ్రహ్మణ్యానికి గణపతికి చిన్న పరీక్ష పెడితే, సుబ్రహ్మణ్యమేమో నెమలి వాహనం ఉంది కదా అని వెళ్ళేసి భూమండలం మొత్తము తిరిగేసి వచ్చేలోపు గణపతి తిరిగి వచ్చేసాడు. ఎలా? మాతా పితృ సధంయుక్తం న దైవం పితృమర్చయేత్ సర్వతీర్థఫలజ్ఞేయం మాతా వందనతాం సదా. మాతా పితృ సధంయుక్తం, నా తల్లిదండ్రులు దైవముతో సమానము. మన తల్లిదండ్రులు దైవముతో సమానము. మాతా పితృ సధంయుక్త నా దైవం పితృమర్చయేత్. ఎన్ని దేవుళ్ళను మనం నమస్కరిస్తున్నా ఏమి చేస్తున్నా తండ్రి నమస్కారం అనేది ఎంతో ముఖ్యమైంది.
అవునా? సర్వతీర్థ ఫలజ్ఞేయం. నీవు ఎన్ని పుణ్యక్షేత్రాలు తిరిగినా, తీర్థం అంటే తీర్థం తీసుకోవడం కాదండి, ఇప్పుడు ఈ జనరేషన్లో తీర్థం అంటే అదనుకుంటారు. సర్వతీర్థ ఫలజ్ఞేయం. యాత్రలు, మనం ఎన్ని యాత్రలు చేస్తున్నా ఏది చేస్తున్నా మాతా వందనతాం సదా, నీవు నీ తల్లి కాళ్లకు నీ తండ్రి కాళ్లకు ఎప్పుడైతే నమస్కరిస్తావో ఈ పుణ్యక్షేత్రాలన్నీ తిరిగి వచ్చిన వాడితో సమానం. అవునా? అంత గొప్పది ఇది. మన తాతల ముత్తాతలు ఇచ్చిన వాళ్ళకే కదా మనం చేస్తున్నది, తరతరాలుగా ఉన్నటువంటిదే కదా. అందుకోసమే మరణించేవాడి యొక్క ఫోటో ఖచ్చితంగా అక్కడ పెట్టాలి. ఎందుకు? పితృకార్యక్రమం చెయ్యాలి. పితృకార్యక్రమం అంటే మరణించిన వాళ్లకు మనం చేసే తంతు ఏదైతే ఉందో ఆ తంతు ఆచరించాలి కాబట్టి ముఖభావ చిత్రము అక్కడ ఉండాలి కాబట్టి ఆ ఫోటో పెట్టి చేస్తాము. ఇందులో ఒక చిన్న అర్థం చెప్పాలా? మన తాతకు అంటే మన ముత్తాతకు, తాతకు కూడా కాదు, మన తాతకు ఎప్పుడు మోక్షం వస్తుందో తెలుసా? ఐడియా ఉందా మోక్షం ఎప్పుడు కలుగుతుందా అనేది? ఎవరైనా చనిపోయినప్పుడు మొదటి 9 రోజుల వరకు వాళ్ళ ముత్తాత దగ్గర నుంచి చెప్పేసుకొని వస్తారు. ఇతను మరణించిన తర్వాతనే వాళ్ళ ముత్తాతకు మోక్షం. మళ్ళీ తాత తండ్రి వీడు ఉంటాడు. వీడు కుమారుడు మళ్ళీ ఎప్పుడైతే చనిపోతాడో వీడు ముత్తాతకు మోక్షం వస్తుంది. అవునా? అట్లా ఉంటుంది ఇది తత్వాల. అందుకోసమే ఆ మోక్షత్వంలో ఉండే ప్రతి ఒక్కరి యొక్క భావచిత్రాలు పెట్టేసేసి మనం చేసే క్రతువు కార్యక్రమాలు ఏదైతే ఉన్నదో అది ఖచ్చితంగా ఆచరించాలి. దిశ అంటవా దక్షిణానికైనా ఉత్తరానికైనా పెట్టుకోవచ్చు, తప్పలేదు. ఎక్కువగా అయితే దక్షిణానికే పెట్టాలి, దక్షిణ భాగంలోనే ఎక్కువగా ఉండాలి ఫొటోస్. వేరే ఏ దిశలో ఉన్నా ఏం కాదు, పశ్చిమంలో కూడా పెట్టుకోవచ్చు, తప్పేం లేదు. ఎందుకనంటే దైవముతో సమానమైనటువంటి వారు చనిపోయిన తర్వాత కూడా వారు ఏం మనల్ని పీడించట్లేదు కదా. మనకి చేసే కొన్ని ధర్మక్రతులు, ఎందుకనంటే ఈ జీవితం వారిచ్చేదండి. వారు లేకపోతే నేను పుట్టేవాడినా, నువ్వు పుట్టేవాడివా? లేదు కదా. అందుకోసమే తూర్పు భాగము ఉత్తర భాగం తప్ప దక్షిణ పశ్చిమాల్లో ఎక్కడైనా పెట్టవచ్చు, తప్పే లేదు.
మరి ఇక మోక్షం పూర్వీకుల నుంచి మనకు లభించకపోతే ఎలాంటి సంఘటనలు జరుగుతాయి గురుగారు?
మనకెందుకు మోక్షం వచ్చేది? మన వల్ల.
వాళ్ళకి మోక్షం కలగకపోతే కనుక
వాళ్ళకు మోక్షం కలగకపోతే చెప్పా కదా, చాలామంది ఈ విషయంలో, ఇది వేరే సబ్జెక్టుకు వస్తుంది మళ్ళీ, అంటే తప్పు ఒక చిన్న ఒక్క సెకండ్లో చెప్పేస్తా. పితృదోషము అంటున్నారు, అది పితృదోషం కాదు, పితృశాపము. విన్నారా?
రెండింటికి చాలా వ్యత్యాసం ఉందంటారా?
చాలా వ్యత్యాసం ఉంటుంది. అవి వంశానికి తాకుతాయి.
సో చనిపోయిన వారి ఫోటోలు ఇంట్లో పెట్టుకోవచ్చా లేదా, పెట్టుకుంటే ఏ దిక్కున పెట్టుకోవాలి, చాలా బాగా వివరించారు గురుగారు. ధన్యవాదాలు.